కోనం ఫిష్ బాబా సూపర్ అన్న. ఎన్ని కిలోలు ఉంటుందన్నా?
మూడున్నర మూడున్నర
మూడున్నర.
మూడున్నర.
రెండు వందల కేజీ.
ఇట్లా పట్టుకో ఒకసారి చూద్దాం ఎంత పెద్దగా ఉందో. అమ్మో భారీ చేప తెచ్చావన్నయ్య, చాలా బాగుంది. కొంచెం లేపాల పైకి.
ఓకేనా?
రైట్.
ఇప్పుడు వైట్ పాంప్లెట్ ఉంటే నువ్వు రాలేదు.
అవునా,
ఇది ఎంత తెలుసా? కిలో వెయ్యి రూపాయలు.
కిలో వెయ్యి రూపాయలు. అమ్మ బాబోయ్,
బాబోయా, వెయ్యికి దొరికింది సంతోషించు.
దొరికింది సంతోషించాలి.
అంతేనా?
ఇప్పుడు అది ఉంది నీకు మామూలు రోజుల్లో కావాలంటే రెండు వేలైనా దొరకదు సైజు.
అంతే.
చేయలేదా? ఎలా
దాని మూతేది భలే ఉంది.
చాలు. ఇదే ఫోన్ అమ్ముతున్నా.
పాంప్లెట్ చేయలేదా? చేయలేదా?
చాలు. ఈయన
వద్దు. తవా ఉందా?
ఏంటో మీ అక్క కూడా వస్తుందా?
తవ చేప
ఇక్కడ ఉంది ఇప్పుడు అది.
తవ చేపనా
రవ్వ చేపలా
ఉందా?
అలా కళ్ళు తీసే,
సరిపోద్దా?
కళ్ళు కళ్ళు తీసేయలేదు కదా.
మళ్ళీ ఏం కదండి, పర్లేదు. సముద్ర చేపలు ఉండొచ్చు. ఏం కాదు.
తీసేయాలి.
తీసానా?
శుభ్రం నీట్గా కట్ చేస్తే చూపించేయి.
కొయ్యలు చాలు. కొయ్యం తీసుకోలే, వంజరు తీసుకోలే. వంజరు బాగుంటుంది. వంజరు ఇంకా
ఫ్రెష్
ఇది బాగుంది. ఇదిగో ఇది వంజరు.
ఎలా కట్ చేసి చెప్తాను,
ముళ్ళు ఒకటే ముళ్ళు ఉంటుంది.
రౌండ్గా కదా కట్ చేస్తాను.
కండిషన్ లేదు. వచ్చింది ఇంకో నూరు ఇలాగే
ఎన్ని కిలోలు ఉందన్నయ్య?
మూడున్నర.
మూడున్నర.
ఈ అర్థం కట్టలేరే.
ఏ అర్థంగా చెప్పారా? చెప్పావే
హలో,
సరే ఆగు, చేద్దాం.
తెలీదు.
ఉంది, లేదు లేదు కానీ ఒకసారి మళ్ళీ
తెలీదు.
నాకు ఏ?
వంజరం తీసుకోండి, బాగుంటుంది.
అనుకో
ఒకసారి ఆగమ్మా, అది ఎలా కట్ చేస్తావా? ఎలా బాగుంది?
ఇలా కట్ చేస్తాను, మీకు
అలా నలిగిపోతే పొట్ట కట్ చేయాలన్న.
మైసూరు పాక ముక్కలా కట్ చేస్తాడు.
ఓకే, మైసూర్ పాక కట్ చేయాలి కదా. సరే సరే, ఓకేనమ్మా. థర్మోకోల్ బాక్స్లా
ఎక్కడ పోయిందే కదా, ఏం పెద్ద అయ్యో కేజీలు బాగున్నాయా?
కొయ్యంగులు చిన్న కొయ్యంగులు ఉంటాయి. బాగుంది.
కొనుక్కోవాలమ్మా. మొత్తం నీకు మూడే కదా కావాలి.
పోయింది కేజీ
ఐస్ ఉంది, ఐస్ ఉంది తెచ్చాను. కటింగ్ ఒకటి అయితే అవి ఒలిసాను. అవును, మూడు కిలోలు తెచ్చుకున్నాను, ఐదు కిలోలు తెచ్చుకున్నాను.
అన్న బాగుంది తీసే.
చేప
పాడైందా?
కొంచెం దెబ్బతిన్నాను.
నలిగిపోయింది బాక్స్లో.
అదే పాడైపోతుంది ఎంత.
నలిగింది తీసేస్తాను కదా, నలిగింది తీసుకోండి బాబు, ఫోన్ పడిపోతే తేడా వస్తుంది.
ఏం కాదు, ఫ్రై కండి ఇది.
కాదు కాదు, పంపించాలమ్మా ఈ చేప బయటకు పంపించాలి. కాదు, పాడైపోయిందంటే తీసేయమద్దు.
అదేలే కొంచెం
అదొద్దు పట్టదు.
తీసే, అది కొంచెం క్లీన్ చేయమ్మా.
పోయింది.
తీసేసి పాడైపోతుంది, అది తీసుకెళ్ళకూడదు.
అది మాకు తేడా చెప్పుకోవాలి.
అదే అంటున్నా, పాడైపోయింది మళ్ళీ అమ్మ ఎంత చేసింది వేస్ట్.
అదనమాట మైసూర్
సో మొక్క మనం దొరికేది వైజాగ్లో ఇలా చేసేది కానీ
మామూలు కోసైనా చీరనా?
సీరు
చీరనా
చూడాలా?
సీరే రాదు.
కోసి
మరి రవ్వ చేస్తాం మనకి.
ఇప్పుడు దాకా వచ్చింది ఆరిపోయారండి. ఏ ఏ రోడ్ నెంబర్ అండి? ఆహా. ఏం చూసుకుంటాం చూసాం. ఇదిగో పాప ఉంది, సో చెప్పండి. పాప చెప్తే
సారు ఏమంటారు?
ఇది అక్కడికే చెప్తాను. రామాలు
ఏది తెచ్చావా?
తెల్లవారుజామున ఐదు గంటలకు వెళ్తున్నాను.
మాకు చెప్తే డైరెక్ట్ కాకినాడ తెప్పిద్దానుగా. నాకు చెప్తే కాకినాడ తెప్పింది అక్కడ డైరెక్ట్.
కాకినాడ తెప్పిస్తావు.
సరే ఈసారి చెప్తాను, తెప్పి మరి.
ఇప్పుడు మనం అర్జెంట్గా అయితే
నువ్వు నువ్వు తెప్పిస్తానంటే ఒక వంద ఎక్కువైనా తక్కువైనా కానీ
కంటేషన్ దొరుకుతుంది అక్కడ అయితే మనకి అట్లా.
అదే ఈసారి చెప్తాను.
నీకు చెప్తాను, తెప్పిస్తానంటే చెప్తాను మరి.
మన వాళ్ళు ఉన్నారు కదా అక్కడ.
నీతోటి అలాగే చెప్పాను, ఎలస్తా బాబా అని పత్తు నాలుగు వారాలు తిరిగాను.
ఫోన్
అయ్యే అప్పుడు అవి దొరకలేదు తెలుసా అప్పుడు అట్లా. ఎందుకు ఇవి అంటే దొరికితే
మూడు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై ఇలా వైద్య తెచ్చాను, తొమ్మిది వందల యాభై.
కవర్ కవర్లు పెట్టుకున్నా కవర్
కొంచెం వేసాను.
ఇంకో కవర్లు వేసుకుంటాయి.
ఇదొక కవర్
చేప కండిషన్ తగ్గింది, కండిషన్ తగ్గింది ఇది.
తగ్గిందిలే.
అదేలే మీరు చూసుకోవాలి.
ఇప్పుడు ఐస్ అయితే బాగానే ఉంటుంది కదా.
పర్లేదు
ఇది
ఐస్.
ఆడవలేదు కదా నాన్న,
పాడవాలి పాడ కొంచెం నిలవ చేప అన్నట్టు అంతే. మార్కెట్ అట్లా ఉండదు కానీ రెండు మూడు రోజుల్లో వచ్చేది ఇది.
ఓ పదిహేను ఇరవై రోజులు అట్లా.
ఉంటుందే కదా.
డౌట్ లేదు, ఫ్రై చేసేస్తారు.